అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ చర్మం కాంతివంతంగా మెరిసిపోవాలని భావిస్తారు. అందుకు రకరకాల ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటారు. అయితే అవన్నీ ఖర్చుతో కూడుకున్నవి కనుక అందరికీ సాధ్యం కాదు. కానీ పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండే వస్తువులతో మీ చర్మాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చంటున్నారు నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. మొటిమలు, మచ్చలు లేని అందమైన ముఖం మీ సొంతం కావాలంటే రాత్రిపూట పడుకునే ముందు కొన్ని పనులు చేయాలి. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది. అందులో ముఖ్యంగా మేకప్ క్లీన్ చేసి ముఖాన్ని వాష్ చేసుకోవటం వల్ల స్కిన్ రిఫ్రెష్గా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఎక్స్ఫోలియేట్ చేసి ఓ మాస్క్ కూడా వెయ్యాలి. అదేంటంటే పసుపుని చాలామంది ఫేస్ ప్యాక్స్లో వాడతారు. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కర్క్మిన్ చర్మాన్ని కాంతివంతంగా మారుస్తాయి. దీనిని రాయటం వల్ల చర్మం మంట తగ్గటమే కాకుండా యవ్వనంగా మెరుస్తుంది. అలాగే రోజ్ వాటర్ కూడా మంచి టోనర్. దీనిని వాడటం వల్ల చర్మం మెరుస్తుంది. రోజ్ వాటర్లో యాంటీ ఏజింగ్ గుణాలు ఉన్నాయి. దీనిని రాత్రిపూట ముఖానికి రాస్తే చర్మం క్లీన్ అవుతుంది. దీనివల్ల నల్లని వలయాలు దూరమవుతాయి. అలోవెరా జెల్ స్కిన్కి కావలసిన హైడ్రేషన్ని అందిస్తుంది. దీనిని రాయటం వల్ల పొడి చర్మం తగ్గి మొటిమలు కూడా తగ్గుతాయి. చర్మ సమస్యల్ని దూరం చేస్తుంది. అలోవెరా చర్మ రంగుని మెరుగ్గా చేసి సన్ ట్యాన్, నల్ల మచ్చల్ని దూరం చేస్తుంది. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ని ఒక కప్పులోకి తీసుకుని అందులోనే ఓ పావు టీ స్పూన్ పసుపు, అరకప్పు రోజ్ వాటర్ వేసి బాగా కలపాలి. దీనిని గాలి చొరబడని కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. దీనిని రోజు రాత్రి పడుకునే ముందు రాస్తే చర్మంపై ఉన్న మచ్చలు, ముడతలు తగ్గి స్కిన్ మెరుస్తుంది. అయితే ఇవన్నీ పాటించే ముందు మీకు ఒక్క సూచన ఏంటంటే, నిపుణులు అధ్యయనాల ప్రకారం మేము ఈ వివరాల్ని మీకు అందించాం. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని మీరు ఆచరించే ముందు నిపుణులను సంప్రదించటం మంచిది.